కెరూబి మీద నుండి ఇశ్రాయేలీయుల దేవుని మహిమ కెరూబి మీద నుండి దిగి మందిరము గుడి మందిరపు తలుపు దగ్గర గడప దగ్గర నిలుచుకొని ఉంది అంటాడు. దేవుడు మందిరపు గడప దగ్గర నిలుచుకొని ఉన్నాడు అంటాడు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, అవిసెనార ధరించి నడుమునకు సిరాబుడ్డి కట్టుకున్నటువంటి ఒక లేఖకుని చూసి, ఏమయ్యా, ఈ యెరూషలేములో ఎన్ని హేయ కృత్యములు జరుగుతూ ఉన్నాయి, తిరిగి చూడు. అయితే ఇక్కడ కొంతమంది వాళ్ళ కోసం మూలుగుతున్నారు, వాళ్ళ కోసం ప్రలాపిస్తున్నారు. ఈ మూలుగుతూ ప్రలాపిస్తున్న వారి లలాటముల మీద నువ్వు గుర్తు వేయాలి అంటాడు. నశించిపోతున్నటువంటి ఆ ప్రజల కొరకు మూలుగుతూ ప్రలాపిస్తున్న వారి లలాటముల మీద గుర్తు వేయి. దేవుడు ఆయన సన్నిధానంలో నశించిపోతున్న వ్యక్తుల కొరకు ప్రార్థించే బిడ్డల నుదుట మీద ముద్ర వేస్తాడు. ఆయన ముద్ర వేస్తాడు.